ఎవరు ఉంటారు ఎవరు కొల్లిలో పెడితే వాళ్ళే ఒక టీం దొరకరు.
మంచిగా అదేమంటారు, సిరిసాప వేసి పండబెట్టిపోయింది. ఈడ
ఇది ఊరేనా?
కొన ప్రాణం
అంటే అల్లునికి ఇచ్చినది అందులపాడ అంటే ఇంతకుముందే చనిపోయినాడు.
చేయించుకోమని నీ బాధలు నీకు ఉన్నాయనుకో, నీ పద్ధతి ఏంది? ఇంటికన్నే పెట్టుకొని ఏడ్చుకుంటూ ఉంటే చుట్టుపక్కల వాళ్ళు చేస్తారు, పోలీసులు సమాయిస్తారు, ఎక్కడ షిఫ్ట్ చేయాలి ఆమెను, ఏ హాస్పిటల్ పంపాలి, మేము చూసుకుంటాం కదా. నీ వల్ల కాకపోతే నువ్వు ఎట్లా తీసుకుంటావు అంటున్నా పద్ధతి తెచ్చి వాడేసిపోయి అంతా పరిచయం, ఊరు మొత్తం పరిచయం చేస్తానంటే ఎట్లయితే చెప్పామా అని అడుగుతున్నా నేను. ఇది పద్ధతేనా? సమాజం మెచ్చుకుంటుందా? ఒక బిడ్డగా నువ్వే చెప్పు. సొంత తల్లి, నీ బాధ్యత ఏంది? తల్లికి నీకు వాసన పడొద్దు, ఏం చేయాలన్నా ఏం చేయాలో చుట్టుపక్కల వాళ్ళకి చెప్పాలి. చెప్తే వాళ్ళు ఏం చేస్తారంటే, పోలీస్ స్టేషన్ ఉంది, ఊర్లో గ్రామ పెద్ద మనుషులు ఉంటారు, మీ రైతు కమిటీ ఉంది, సర్పంచ్ ఉంటాడు, అందరూ ఉంటారు. వాళ్ళు ఏం చేయాలనేది నిర్ణయం తీసుకుంటారు. లేదంటే మాకు అప్రోచ్ అవుతారు, పోలీసు వాళ్ళు ఏమన్నా కానీ మా సలహా ఇస్తారేమో అని చెప్పేసి వచ్చి అడుగుతారు. దానికి ప్రొసీజర్ ఏం చేయాలి వాళ్ళు వచ్చిందా నీకు అని అడుగుతున్నాను నేను. రేపు పొద్దున ఆ వయసు నీకు కూడా వస్తుందమ్మా.
నువ్వు చేసిన పని కరెక్టేనా? నువ్వు చేసింది కరెక్ట్.
అది తెచ్చి బస్ స్టాండ్ ఎక్కిపోయింది మా సారు. ఏముందమ్మా, ఎట్లా ఇది పద్ధతి కాదు ఇది. లేదా ఇక్కడ లేదంట, ఊళ్ళో లేదంట.
లేదా? నువ్వు ఎప్పటి నుంచి ఉంటున్నావు ఇక్కడ? ఇవ్వాల్సింది చెప్పారా ఏమైనా సర్పంచ్ గారు?
అన్నీ నేను అదే చెప్పిన, అన్నీ చెప్పినా మేడం.
ఇక్కడ డైరెక్ట్ ఇక్కడ తీసుకొచ్చి పెట్టేసింది, వెళ్ళిపోయింది.
ఇప్పుడు ఏమంటావు మరి? మీ ఊరికి తీసుకెళ్తావా? ఓకే. ఎక్కడుందా ఆమె?
ఈడ ఈడ ఉంది.
ఉన్నారా మరి నీకు తోడు ఎవరైనా? పిలిపించావా?
ఇక్కడంట కదమ్మా. సరే పిలుచుకో పిలుచుకో పిలుచుకో. పుట్టినప్పుడేమో సంతోషము, చచ్చిపోయినప్పుడు వయసు మీద పడ్డప్పుడు ఇది ఈ బాధలు. ఇదే నా సంస్కారం అంటున్నా, సంస్కృతి. నీవు దాని గురించి అంటలేదు, చూపించుకోలేదని నేను అనలేదు, చూపించలేదని నేను అనడం లేదు. ఇదే నా సంస్కృతి అని అడుగుతున్నా నేను. అరే అర్థం కాకపోతే చెప్తున్నా కదమ్మా నీకు. చుట్టుపక్కల వాళ్ళు ఉన్నారని చెప్పిన పదే పదే చుట్టుపక్కల వాళ్ళు చెప్పాలి. ఈడ మీ దగ్గర పెద్ద రైతు కమిటీ ఉంది, మొన్ననే గ్రామ సర్పంచ్ ఉంది, అందరు ఉన్నారు. కనీసం ఎవరు లేకున్నా గ్రామ ప్రథమ పౌరుడు ఉన్నాడు కదమ్మా. ఇప్పుడు మేము కూడా ఏం చేస్తాం, గ్రామ ప్రథమ పౌరుడు ఏమైనా ఉంటే ఆయనకే చెప్పుకుంటాం మేము బాధలు.
మాట్లాడుతున్నా.
కదా.